Pawan Kalyan గారు పోటీ చేస్తున్నారు కదా, ఎలా ఉండబోతుందంటారు?
బంపర్ మెజార్టీతో గెలుస్తారండి. బంపర్ మెజార్టీతో పక్కా గెలుస్తారు. 1,00,000 ఓట్లు కన్ఫామ్.
1,00,000 ఓట్ల మెజారిటీ అని అందరూ అంటున్నారు. 1,00,000 మరి వైసీపీ కూడా అంటే వైసీపీ కూడా 1,00,000 ఇస్తానంటుంది ఇంటికి.
అంత సినిమా లేదు. వాళ్ళు లక్ష కాదు 2 లక్షలు ఇచ్చినా అంత సినిమా లేదు.
ఎంత ఇచ్చినా ఏం పని అవ్వదండి.
అయిపోయిందండి ఆయన సీను. ఇదిగో ఆయన పరిపాలన చూసారా? నేను ఎక్కేటప్పుడు ఏటంతా ఏదో పరిపాలన తీసుకొస్తాను అన్నాడు. ఎక్కిన తర్వాత నట్టేట్లో మొత్తం ఉంచేశాడు. ఇక్కడికి మేము వచ్చి 2 సంవత్సరాలు ఫస్ట్ వచ్చి ఇక్కడికి వస్తుంది. వర్షం వచ్చిందంటే ఇంత లోతు వస్తుంది. ఆ జగనన్న పరిపాలన ఎంత అందంగా ఉంటుంది. రేపు మా అన్న పరిపాలన చూస్తారు కదా అందరూ ఏకమయ్యి. ఇప్పుడు జగనన్న పరిపాలన చూసారు, రేపు మా అన్ని పరిపాలన చూస్తారు మొత్తం అందరూ. అది
అంటే ఏంటమ్మా పవన్ కళ్యాణ్ గారి మీద ఎందుకని అంత నమ్మకం మీకు?
అంతే ఫ్యాన్స్ అంతే.
ఫ్యాన్స్
కాన్సాన్ కాకపోయినా మంచి పని చేస్తాడని ధీమా అండి.
ఆయన ఒక ఏంటే ఇప్పుడు రాజకీయాల్లో లేకుండానే ఆయన ప్రజలకు చాలా చేశాడు. ఇప్పుడు రాజకీయాల్లో వస్తే ఇంకెంత చేస్తాడు ఆయన.
అంటే చాలామంది కొంతమంది ఇక్కడ నాన్ లోకల్ ఇలా ఇక్కడికి ఎలా వస్తాడు, అక్కడెక్కడో ఓడిపోయినోడు ఇక్కడ ఎందుకు ఇక్కడికి వస్తున్నాడు అని చాలామంది అంటున్నారు.
అలా అలా అనుకుంటే ప్రతి ఒక్కడు ఒక్కసారి గెలిచేసినోడు ఏం కాదు కదా.
చేసే ఉద్దేశం ఉంటే ఎక్కడి నుంచైనా చేస్తారండి.
నాకు ఒక అవకాశం ఇవ్వండి, ఒక అవకాశం ఇవ్వండి అని అడిగినోడే ప్రతి ఒక్కలోనే. అలాగే ఇప్పుడు ఎక్కడో ఓడిపోయాడంటే తన సినిమా కాబట్టి రాజకీయాలుగా తెలీదు. ఇప్పుడు అన్నీ తెలిసే కాబట్టి గెలుస్తాడని నమ్మకం ఉంది కాబట్టే మాకు పిఠాపురాన్ని అది
ఈసారి అయితే pithapuram అంటే గతంలో పాపం 2 సార్లు ఓడిపోయారు ఆయన. ఎంతో మంచి చేద్దామని వచ్చినా కూడా ప్రజలు స్వాగతించట్లే. ఇక్కడ స్వాగతిస్తారు మరి ఈసారి?
ఎందుకేమని ఇంచక్కిస్తాం, ఇంచక్క ఆహ్వానిస్తాం, మేమైతే గెలిపిస్తాం. అదైతే
ఎలాంటి అభివృద్ధి జరుగుద్ది అనుకుంటున్నారు? ఆయన ఇక్కడ చెప్తున్నారు ఆధ్యాత్మికంగా ఉన్నటువంటి కొన్ని కొన్ని.
బంగారం పరిపాలన జరుగుతుంది మాకైతే. మాకు బంగారంగా ఇంచక్క మా పరిపాలన చాలా బాగుంటుంది అనుకుంటున్నాం. మాకు
మరి అదే బంగారం వైసీపీ ఇస్తానంటే?
అవసరం లేదు, మాకు
అయిపోయిందండి వైసీపీ పని ఏమి లేదు.
అవసరం లేదు. ఆ లక్ష కాదు 2 లక్షలు ఇచ్చినా సరే మాకు అవసరం లేదు.
వైసీపీ పని అయిపోయింది.
ఇప్పుడు చాలా దిక్కున చూడండి, చాలా మునిగిపోయినాయి, చాలా మంది ఇది అయిపోయారు. ఎవడైనా సరే, నేను ప్రేమగా మాట్లాడతాను, ఎవడైనా సరే వెళ్ళి ఇది అని ఎవడైనా ముట్ట చెప్పాడా? అక్కడ చేసిందల్లా పవన్ కళ్యాణ్ గారు. ఎక్కడో పడవలు మునిగిపోయినాయి, ఫస్ట్ ఫస్టే వెళ్ళి చేసింది ఎవరు? పవన్ కళ్యాణ్ గారు. ఇక్కడ ఎవడైనా సరే ఆయనకంటే ముందు వెళ్ళి ఒక్క రూపాయి ఇచ్చాడని చెప్పమానండి, అప్పుడు చెప్తాం మేము ఎవరికైనా సరే. ప్రతి ఒక్కతే అంటది, నేను రియల్గా మాట్లాడుతున్నాను, భయ్యు లేకుండా రియల్గా ప్రతి ఒక్కతే అంటది కదా, ఆడిలా ఈడేం చేశాడని, ఈడు ఎందులో ఏం చేశాడు అది చూపించమానండి. ఫస్ట్ 3,000 ఇస్తున్నాడు పెన్షన్, 3,000కి తగ్గ డబల్ తీసుకుంటున్నాడు. ఆయిల్ ప్యాకెట్ ఎప్పుడు మేము 200 పెట్టి కొనుక్కుండేదిలే, అలాంటిది 200 పెట్టి ఆయిల్ ప్యాకెట్ కొనుక్కున్నాం. రైసు మేము ఎప్పుడు రైస్ 1100 కొనుక్కునే రైస్ మూట ఇవాళ 1700 పెట్టి కొనుక్కుంటున్నాం. ఎవడ పెట్టి ఫస్ట్ ఫస్ట్ ఏమన్నాడు, నేను పదవి ఎక్కగానే మద్యపానం నిజేవిస్తాను అన్నాడు. ఆడిదే తెచ్చి అమ్ముతున్నాడు ఇక్కడ, ఆడిదే తెచ్చి అమ్ముతున్నాడు కదా ఇక్కడ. ఇంకేం ఇచ్చేసాడు? గ్యాస్ బండి 400 కొనుక్కునే వాళ్ళు ఈవేళ 1000 రూపాయలు. ఇంకా ఆడు చేసింది ఏముంది, బూతులు వచ్చేస్తాయి ఇంకా.